నమస్కారం, నేను సహస్రరెడ్డి. సో ఇవాళ మనతో పాటు ఉన్నారు సీమరాజు గారు. సో ఏపీలో జరుగుతున్నటువంటి దాడులు, అరాచకాలు, బాంబులు పేలుళ్ళు ఇవన్నీ చూసుకున్నట్లయితే అక్కడ ఉద్రిక్తత పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందని అర్థమవుతుంది. ఇక ఇదే నేపథ్యంలో చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని అనే వ్యక్తిని tdp ఎమ్మెల్యే అభ్యర్థి అతన్ని కొట్టడం అయితే జరిగింది. అయితే ఎవరు కొట్టారు, ఎందుకు కొట్టారు అనే అంశం మీద ఇవాళ మనం సీమరాజు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
సూపర్ గుణం. మాకే మా మా పార్టీలో మేము బాగుండకే మీరు బాగుంటారా?
మీ పార్టీ వాళ్ళు అందరు బాగానే ఉన్నారు, కానీ అపోనెంట్ పార్టీ వాళ్ళని మాత్రం చాలా దారుణంగా మీరు కొట్టడము, వాళ్ళ మీద అరాచకంగా బిహేవ్ చేయడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
చేస్తాము,
ఎందుకని
మా ఇష్టం. నూట యాభై ఒక్క స్థానాలు మాకు ఇచ్చినారు మా మా ycp పార్టీకి. ఓ రే కండవైండ్రే కోతు నా కొడుకులు, ఏమిరా పగరాస్తున్నారు? ఏమంట ఏమంటే ఎత్తిపోయిందే, ఎత్తిపోతలు పోతాం కింద ఏమన్నా పెట్టినారా?
కాదు, మీ మీ ఫ్రస్ట్రేషన్ మా టీం మీద కూడా చూపించడం కరెక్ట్ కాదు కదండి. అక్కడైతే అభ్యర్థిని కొట్టారు, ఓకే, ఇవి మా టీంని కూడా కొట్టడానికి ప్రయత్నిస్తున్నారా?
అవును, ఏ ఊరినైనా కొడతాం.
ఎందుకని? ఎందుకు ఎందుకు మీకు అంత ఫ్రస్ట్రేషన్ దేనికి వస్తుంది?
ఏమో ఎత్తిపోతాం అని ఏమన్నా వచ్చేదేమమ్మా, తెలియదుమా.
ఎత్తిపోతారో లేకపోతే ఓడిపోతారో అది పక్కన పెడితే, బట్ మానవీయంగా ఆలోచించుకుంటే ఒక మనిషి మీద దాడి చేయడం అనేది చాలా దారుణం. మరి దానికి మీరు సమాధానం చెప్పాలి కదా.
ఇప్పుడు ఏం చేశారు?
ఇప్పుడు ఆ పులివర్తి నానిని ycp నేతలు కొట్టడం, ఆయన మీద ఇట్లా అరాచకంగా ప్రవర్తించడం అనేది చాలా దారుణం.
ఇది వద్దులే, ఇది అటు తీసి పక్కన పెట్టి. ఇప్పుడు మళ్ళీ ఈ ఈ మీ ఊరు యాంకర్ పూర్తిగా తెలుగుదేశం ఉన్నట్టున్నది.
నేను తెలుగుదేశం అని కాదండి, యాజ్ ఎ జర్నలిస్ట్గా అడుగుతున్నాను. ఇన్ కేస్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ కూర్చుంటే మీ ycp నేతలు ఎవరైనా కొట్టినా కూడా ఇదే క్వశ్చన్ అతన్ని అడుగుతాను, ఎందుకు ycp అభ్యర్థిని కొట్టారని డెఫినెట్గా అడుగుతాను. అడిగే హక్కు మాకుంది.
కొట్టినాం కదా,
అది ఎందుకు కొట్టారు కారణం చెప్పాలి కదా.
కొట్టాలనిపించి కొట్టినారు. మేము ఓడిపోతున్నాం అనే బాధలో వాళ్ళ నాయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వాడు ఒకడు ఉంటాడు. వాడు ఒక బఫోన్, ఒక డెకాయిట్, ఒక లంగా, ఒక ఉలి, ఒక చెత్త, అవి వేరే విషయంలే. వాడు ఒంగోలుకు పోయినాడు ఎంపీగా. ఎంపీయా ఎంపీ ఎంపీయా ఎమ్మెల్యేనో ఎట్టో పోయినాడులే.
మీ మీ నేతలు ఏంటో మీకే తెలియట్లేదు.
మాకు అవసరం లేదంటే నిలువే ఉండు, మీ ఒక్క నిమిషం నీళ్ళు తాగాలి.
తాగండి తాగండి, కొద్ది కూల్ కూల్ వాటర్ కూల్ అయ్యి ప్రశాంతంగా చెప్పండి.
వాళ్ళ నాయన్ను ఒంగోలుకు ఎంపీగానే ఏదో పంపించారు.
ఈయన్ని ఎమ్మెల్యే క్యాండిడేట్గా పెట్టినారమ్మా.
ఓకే.
ఈడు ఒక చెత్త డెకాయిట్. ఈడు ఎవరు? చెవిరెడ్డి మోహిత్ రెడ్డి.
చెవిరెడ్డి మోహిత్ రెడ్డి.
ఈడు ఒక డెకాయిట్ మా పార్టీలో. ఈడు ఒక చెత్త లంగా బఫూన్ డెకాయిట్.
ప్రస్తుతం రోజా గారు మాట్లాడినట్టే మాట్లాడుతున్నారు. వాళ్ళ ycp నేతలే వ్యతిరేకంగా ఉన్నారు అని మొన్న పోలింగ్ రోజు వచ్చి ఏడ్చింది, మా వాళ్ళే మమ్మల్ని అన్యాయం చేశారని. ఇప్పుడు మీరు కూడా మీ పార్టీ వాళ్ళని మీకే ఇట్లా మాట్లాడుతున్నారు. మీరు కూడా మీలో మీకు ఇన్ని విభేదాలు ఉంటే ఎట్టా?
ఎట్లా అంటే ఇంక మేము కూడా మేము కూడా ఏడ్చాలి మీ అంతేను.
మీ మీలో మీకు ఇన్ని విభేదాలు ఉన్నాయి, మీరు మీరే కొట్టుకుంటున్నారు.
అయినా నూట డెబ్బై ఐదు గెలుస్తాం.
సరే, మీరు నూట డెబ్బై ఐదు గెలుస్తారా రెండు వందలు గెలుస్తారా పక్కన పెడితే, మీలో మీకు ఇన్ని విభేదాలు ఉన్నప్పుడు బయట పార్టీలో ఉన్నటువంటి నేతల మీద ఎందుకు దౌర్జన్యం చేస్తున్నారు అనేది ఇక్కడ ప్రశ్న.
ఎత్తిపోతల పథకం కింద ఎత్తిపోతున్నాం అని అందరినీ కొడతాం.
ఎవరిని పడితే వాళ్ళని, మీకు అడ్డొచ్చిన వాళ్ళని మిమ్మల్ని ఓడించారని.
ఎవరిని అంతే, కొట్టడం కొట్టడమే.
మరి ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నడుస్తుంది ఏపీలో, ముఖ్యంగా మాచర్లలో. ప్రజలకు ఎంత నష్టం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నడవడం వల్ల. రోజు పనిచేసుకున్న వాళ్ళకి, కిరాయి వాళ్ళకి, లేదా సామాన్యులకి, వీళ్ళందరికీ ఎంత నష్టం కలుగుతుంది, సామాన్య జనం ఎంత నష్టపోతున్నారో మీకు తెలుసా?
సావండి సావండి సావండి.
అట్లా ఎట్లా మాట్లాడతారు సార్ మీరు?
మరి ఏమి ఐదేళ్ళు కావాలా? ఐదు సంవత్సరాల పాటు కనీసం అన్నా క్యాంటీన్ అనేది ఉంటే కూడా మా ఆయన పెరుగు చూపినాడు, ఆయనకు నచ్చలేక. ఏమైంది? ఏమి ఐదేళ్ళు బతకలా? ఈ నాలుగు బతకలేరా? ఏం అవసరమ్మా? ఏ ఊరు మీది? పక్కన రెడ్డి అని తగిలించుకొని వచ్చి ఇంటర్వ్యూలో కూర్చుంటే సరిపోతుందా?
ఇప్పుడు క్యాస్ట్ విషయంలో నేను మాట్లాడట్లేదు.
నా మరి
ప్రస్తుతం సామాన్య జనము ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
సావని సావని మా సంబంధం బే కట్ చేయి, ఏ కట్ చేయి,
చాలా రుబాబుగా మాట్లాడుతున్నారు సార్ మీరు.
కట్ చేయి.
చూసారు కదండి, సో పరిస్థితి ఇది. సో మనం చాలా డీటెయిల్గా తెలుసుకుందాం, ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఏంటి పరిస్థితి అని అడగడానికి ప్రయత్నించినా కానీ అక్కడి నుంచి సమాధానం రావట్లేదు.